కార్తీక పురాణం 27వ అధ్యాయం 17/11/2025 సోమవారం. మూలం స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యం 27వ అధ్యాయం. మరలా అత్రి మహాముని అగస్త్యునితో ఇట్లు వచించెను. కుంభసంభవ, ఆ శ్రీహరి దూర్వాసుని ఎంతో ప్రేమతో చేరతీసి ఇంకనూ ఇట్లు చెప్పెను. ఓ దూర్వాసముని, నీవు అంబరీషుని శపించిన విధంగా ఆ 10 జన్మలు నాకు సంతోషకరమైనదే. నేను అవతారములెత్తుట కష్టము కాదు. నీవు తపస్శాలివి, నీ మాటలకు విలువనివ్వవలెను. కానీ అందులకే నేను అంగీకరించి తిని. బ్రాహ్మణులు మాటలు అసత్యమైనచో వారికి గౌరవం ఉండదు. ఇటు భక్తులను కాపాడుట, అటు బ్రాహ్మణుల మాట తప్పకుండుట నా కర్తవ్యము. నీవు అంబరీషుని ఇంట భుజింపక వచ్చినందులకు అతడు చింతాక్రాంతుడై బ్రాహ్మణ వరీపుత్రుడై ప్రాయోపవేశాన్ని చేయటానికి ఎంచుకున్నాడు. ఆ కారణం చేత వలననే నిన్ను విష్ణుచక్రం నిన్ను బాధింపబూనింది. ప్రజాక్షేమమే రాజధర్మం కానీ ప్రజావేదనం కాదు. ఒక బ్రాహ్మణుణ్ణి దుష్టుడైనచో వానిని జ్ఞానులకు బ్రాహ్మణులనే శిక్షించవలెను. ఒక విప్రుడు పాపి అయినా మరొక విప్రుడితో దండింపవలేను. ధనుర్బాణాలు ధరించి ముష్కరుడై యుద్ధమునకు వచ్చిన బ్రాహ్మణుని తప్ప మరెవర్ని ఎప్పుడునూ దండించకూడదు. బ్రాహ్మణ యువకుని దండించుట కంటే పాతకం లేదు. విప్రుని హింసించకూడదు. హింసింప చేయువాడును బ్రాహ్మణ హంతకులని న్యాయశాస్త్రములు ఘోషించుచున్నవి. బ్రాహ్మణుణ్ణి సిగబట్టి లాగినవాడును, కాలితో తన్నినవాడును, విప్రద్రవ్యమును హరించువాడును, బ్రాహ్మణుని గ్రామము నుండి తరిమినవాడును, విప్రపరిత్యాగమనరించిన బ్రహ్మహత్య హంతకులే అవుదురు. కాన ఓ దూర్వాస మహర్షి, అంబరీషుడు నీ గురించి తపస్శాలియు విప్రోత్తములను అగు దూర్వాసుడు నా మూలాన ప్రాణ సంకటం పొందుచున్నాడు. అయ్యో, నేను బ్రాహ్మణ హంతకుడినైతినే అని పరితాపం పొందుచున్నాడు. కాబట్టి నీవు వేగవే అంబరీషుని కడకేగుము, అందువలన మీ ఉభయులకి శాంతి లభించును అని విష్ణువు దూర్వాసుడికి నచ్చచెప్పి అంబరీషుని వద్దకు పంపెను. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి 27వ అధ్యాయం 27వ రోజు పారాయణం సమాప్తం. సర్వం శ్రీ హరిహరార్పణం. దానములు: ఉసిరి, వెండి, బంగారం, ధనం, దీపాలు. నిషిద్ధ పదార్థాలు: ఉల్లి, ఉసిరి, వంకాయ.